ఎందుకు ఇవ్వలేదు మీరు? అప్పుడే ఎందుకు ఇచ్చారు? ఎలక్షన్ ముందే అంటే ఎట్లా నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అనే దాంతో మీరు ఇవ్వరా? అందువలన ఉద్యోగాలకు సంబంధించి కూడా మీకు మాట్లాడే హక్కు లేదు. అదేవిధంగా మొన్న లగచర్ల చెప్తున్నారు. లగచర్లది నేను మా పార్టీగా మేమందరం కూడా అందులో లెఫ్ట్ పార్టీస్ వెళ్ళాయి, మా పద్మ గారిని పంపించాం. లగచర్లకు సంబంధించి నేను రేవంత్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేస్తున్నాను. ప్రజల వాక్కుని గుర్తించాడు, అంగీకరించాడు. అంగీకరించి మేము ఫార్మాసిటీకి దాని జోలికి వెళ్ళమని చెప్పి మాకు కమ్యూనిస్టులుగా హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు దాన్ని కాకపోతే ఇంకో పద్ధతుల్లో ఏది మన ఇండస్ట్రియల్ పార్క్ మేము కూడా పెడుతున్నాం, కొత్తగూడెం కూడా అడుగుతున్నాం ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి అవసరం. కాకపోతే దానిలో సారవంతమైనటువంటి భూముల జోలికి వెళ్లకుండా, ఆ ఇండస్ట్రియల్ పార్క్లో సారవంతమైన భూముల జోలికి వెళ్ళవద్దు, సాధ్యమైన మేరకు బీడు భూముల్ని తీసుకోండి. ఒకవేళ వ్యవసాయ భూమి కానీ పోవాలనుకుంటే తప్పనిసరి అయితే దొరక్కపోతే వాళ్ళని సంతృప్తి పరచండి, భూమికి భూమి కొనుగోలు చేసుకునే విధంగా అవకాశం ఇవ్వండి. భూమికి భూమి కొనుగోలు చేసుకోవాలి. మీరు ఈ పెట్టిన రిహాబిలేషన్ ఉంది చూసారా, పునరావాస చట్టం, ఇది డొల్ల చట్టం, అది మార్చండి. అప్పుడు రైతు కూడా సంతోషపడతాడు. ఏదో పెద్దలు వాడికంటే నేను 4 రూపాయలు ఎక్కువ ఇచ్చారంటే కుదరదు అని మేము రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ సలహా కూడా మేము ఇస్తా ఉన్నాం.